బుజే, నేను మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొస్తా.
జాగ్రత్త అండి, మిమ్మల్ని చూస్తే చాలా అమాయకుల్లా కనబడతారు, జనాలు మిమ్మల్ని ఇట్టే మోసం చేసేస్తారు.
మీ అమ్మా నాన్నలు నిన్ను నాకు ఇచ్చి చేశారు చూసావా, అది పెద్ద మోసం. దాంతో పోలిస్తే ఇవన్నీ జుజుబి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
పంచదార అయిపోయింది, ఒక గ్లాస్ పంచదార ఇవే.
హాయ్ ఫ్రెండ్స్, మా పక్కింటి ఆవిడ గ్లాసుడు పంచదారకు వచ్చింది, నేను ఇస్తున్నా. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు ఇచ్చే ఈ గ్లాసుడు పంచదార కోసం నన్ను సోషల్ మీడియాలో పెట్టి నా పరువు తీయాలా? పంచదార వద్దు, ఈ గ్లాసు వద్దు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. అంటే నోరు పడిపోయిందా?
బుజి బుజి,
ఎందుకు అలగరుతాండ్రు?
బాత్రూమ్ లో సీసీ కెమెరా ఎవరు పెట్టారా?
నేనే పెట్టానండి.
ఎందుకు?
మీరు బాత్రూమ్ లోకి ఫోన్ పట్టుకుని వెళ్ళి గంటల తరబడి రావడం లేదు, మీరు ఏం చేస్తారో తెలుసుకుందామని.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
ఏమండి, కుంభమేళాకు అందరూ వెళ్తాండ్రు, మనము వెళ్దామండి.
ఇప్పుడు కుంభమేళాకి ఎందుకే?
కుంభమేళాలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయటండి.
తీసుకెళ్తాను కానీ నాకు ఒక మాట ఇస్తావా?
ఆ ఇస్తానండి. ఏం మాట ఇవ్వాలి?
కుంభమేళా నుండి తిరిగి వచ్చాక ఎటువంటి పాపాలు చేయనని.
అమ్మ బాగున్నావా?
బాగున్నమ్మా. ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నావమ్మా, ఎంత శుభ్రంగా పెట్టుకున్నావమ్మా. మా ఎమ్మె
అంత లేదు, ఇల్లంతా సర్దుతుంది నేను.
నీ చేత ఎంత పని చేపించుతుందంటే మా ఎమ్మి బంగారం.
వస్తే మన వెనక వీధిలో కర్రల డిపో కాలిపోయిందంటే.
అవునా? ఇప్పుడే వస్తాను ఉండండి, పదండి.
ఇంత పెద్ద బ్యాగ్ దేనికే?
బొగ్గులేరుకుని తెచ్చేసుకుందామండి, చలికాలంలో వేడి నీళ్ళు కాచుకోవడానికి పనిచేస్తాయి.
పాప ఏం కూరండా కొంచెం పెట్టవా?
కాలీఫ్లవర్ వండాను, కొంచెం ఉంది తెస్తా నాకు.
Okay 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 okay.
చేయి పట్టు.
ఏదో తేడాగా ఉందేంటి?
సరిపోద్దా?
అదేంటి ఎప్పుడు కప్పులో ఇస్తావు, ఈసారి చేతిలో వేసావు?
నీకు ఎప్పుడు కప్పులో కూరేసి ఇచ్చినా ఆ కప్పు తిరిగి వచ్చిందా, అందుకే చేతిలో వేసా. వెళ్ళి తిను.
అంటే అది
బ్రదర్, చిన్నప్పుడు నీతో చదువుకున్న అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకున్నావంట, ఎలా ఉంది లైఫ్?
ఏం చెప్పమంటావు సిస్టర్, చిన్నప్పుడు తన హోంవర్క్ నేనే చేయాల్సి వచ్చేది, ఇప్పుడు హోంలో తన వర్క్ను కూడా నేనే చేయాల్సి వస్తుంది.
చెప్పు, డబ్బులన్నీ ఎవరికి ఇస్తున్నావు?
నీలాంటిదే ఆండ్రాయిడ్ ఫోన్కి రీఛార్జ్కి దిక్కులేదు కానీ యాపిల్ ఫోన్ కావాలన్నదట. నా దగ్గర ఎక్కడవే డబ్బులు?
చూడండి పంచాంగంలో మీ ఆదాయం ఎంత ఉందో.
అందులో ఆదాయం చూస్తున్నా గానీ పక్కనే ఉన్న వ్యయం చూస్తున్నావా? ఆదాయం వచ్చినప్పుడు నీకు ఇస్తాలే.
ఆదాయం వచ్చినంత వరకు అక్కడ ఆఫర్లు కూకొంత ఏటి? నాకు ఉగాది గోల్డ్ కొనాల్సిందే, పదండి షాపుకి.
సలీం గారు బాగున్నారా?
ఆ బాగున్నాను.
నిన్ను చూస్తుంటే జాబ్ చేస్తున్నట్లేదు, ఏదైనా పెద్ద వ్యాపారం చేస్తున్నావా?
వేడి వేడి సమోసా పదికి రెండు ఇరవైకి ఐదు, వేడి వేడి సమోసా.
బుజ్జి, నాకు మన పెళ్లి ఆల్బమ్ చూస్తుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకు కొట్టావు?
మరి కాకపోతే పెళ్లి చేసుకుంటున్నా అంటున్నారు.
ఒసే, మళ్ళీ పెళ్లి ఉంటుంది నీతోనేనా?
పదండి, పెళ్లికి కావాల్సిన సామాన్లు కొనుక్కొని వద్దాం.
అయితే మీ ఇంటికి ఫోన్ చేసి కట్నం డబ్బులు అడిగే.
నా మళ్ళీ ఏదో నేను పెళ్లి ఆల్బమ్ చూసుకుంటే మళ్ళీ పెళ్లి గిల్లి అని కెలికింది మీరే. ఈ రోజు కానీ మీరు షాపింగ్ తీసుకెళ్ళకపోతే ఆ ఉన్న కొను కూడా సొట్టబడిపోద్ది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అమ్మా వీణా, ఈ వార్త విన్నావా? ఏంటత్తయ్య గారు? మహిళ మెడలో మంగళసూత్రం కాజేసిన దొంగకు మూడు సంవత్సరాల జైలు శిక్ష విధించిందట కోర్టు. అమ్మో, మూడు సంవత్సరాలా?
తాళిబొట్టు కాజేసినోడికి మూడేళ్లే జైలు శిక్ష. అదే తాళిని మెడలో కట్టినోడికి జీవితాంతం శిక్ష.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎందుకే మీ ఆయన్ని కట్టేసావు ఇలాగా?
మా ఆయనకి ఎవరితో లవర్ ఉందని నాకు డౌట్. ఈ రోజు ప్రేమికుల రోజు కదా, మా ఆయన్ని కట్టేసి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశా. ఈ రోజు కలుసుకుందామని ప్లాన్ చేసి ఉంటారు కదా, ఈ రోజు కలవడం అవ్వదు కదా అని బ్రేకప్ చెప్పద్ది.
నాకు కూడా మా ఆయనకి లవర్ ఉన్నారని డౌట్ గా ఉంది పాప. నేను కూడా వెళ్ళి ఆయన కట్టేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
హలో సిస్టర్స్, మీకు కూడా మీ ఆయనకి లవర్ ఉందని డౌట్ ఉంటే ఇలా కట్టేయండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి.
What vision, what thought, పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఏంటి, నా ఇయర్ ఫోన్స్ లో ఒక ఇయర్ ఫోన్ పాడైపోయిందండి, వినిపించట్లేదు. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది, దీన్ని బాగు చేద్దామని విప్పాను.
బాగా అయిపోయిందా?
లేదండి, రెండోది కూడా పాడైపోయింది.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక్క నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్నాను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను.
అవునా, నా వల్ల కాదే. సరేనే, ఇస్తే నువ్వు మీ ఆయనకి ఇచ్చుకో, నేను మాత్రం మా ఆయనకి ఇయ్య. సరే ఉండు, తర్వాత చేస్తా.
ఎవరే ఏంటిది?
ఏం లేదండి, మా ఫ్రెండు మీకు రెస్పెక్ట్ ఇమ్మంటా అంది. అటువంటి మంచి పనులు మనకు రావు. ఆ ముచ్చట దాన్ని తెలియదు, ఏదో ఒకటి చెప్తా అంటది.
చికెన్ చాలా బాగుంది కదా?
అవునే, ఇంకో రెండు ముక్కలు ఎంచుకుందామా?
ఇప్పటికే రెండు సార్లు వెళ్ళాను, మళ్ళీ వెళ్తే బాగోదు.
అవునే, నేను కూడా రెండు సార్లు వెళ్ళాను.
Okay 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 okay.
ఒక్క ఐడియా. మిమ్మల్ని అక్కడ ఎవరో పిలుస్తున్నారండి.
ఇక్కడ ఎవరు లేరండి, వడ్డించాలి.
మీరు వెళ్ళండి, నేను వడ్డిస్తాను.
సరే చూసుకోండి, అయితే నేను వెళ్తాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
వచ్చే వచ్చే వచ్చే.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
రావే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఒక ఫోటో దిగొద్దాం.
నువ్వు వెళ్ళవే, నేను తర్వాత వస్తాను.
సరే.
పెళ్లి కొడుకు అమ్మా నాన్నల్ని కలిసిపోతాం, తోడు రండి.
నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి.
సరేనమ్మా.
పెళ్లి కూతురికి విషెస్ చెప్దాం రావే.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
సరేనే.
ఒకసారి పక్కకు రావే, నీతో మాట్లాడాలి.
ఆ ఏంటి చెప్పండి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఫోటో తీసుకుందామంటే రావట్లేదేంటే?
అంటే నాకు పెళ్ళికి చెప్పలేదు వాళ్ళు.
ఏమైందే, ఫంక్షన్లో ఎవరేమైనా అన్నారా?
ఫంక్షన్లో అందరూ బంగారం వేసుకుని వచ్చారు, నాకు ఎప్పుడు కొనమన్నా కొనలేదు. అక్కడ తల తీసేసినట్టు అయిపోయింది.
ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్ లో చికెన్ పెట్టలేదు, మటన్ పెట్టలేదు అని బాధపడాలి కానీ బంగారం లేదని బాధపడతావేంటే నా బంగారం?
మాటలతోనే బొల్లేసేస్తారు, ఎందుకు పనికిరాని మాటలు. ఏమండి, నేను పాట పాడతాను, మీరు వీడియో తీయండి.
నేను వీడియో తీయను కానీ బయటికి వెళ్ళి కూర్చుంటా.
బయటికి ఎందుకండి?
నువ్వు పాట పాడినప్పుడు నేను ఇంట్లో ఉన్నాను అనుకో, బయట వాళ్ళు నేను కొడుతున్నాను అనుకుంటారు.
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు, పెళ్లి కాకముందు మా ఆయన గిఫ్ట్ల మీద గిఫ్ట్లు కొనేసి ఇచ్చేవాడు.
మరి పెళ్ళైన తర్వాతే?
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు తల గోడకేసి బాదుకుంటాడు.
మీరు చాలా సార్లు మా హాస్పిటల్కి వచ్చారు, మీకు ఎప్పుడూ ఇంత బీపీ లేదు, ఇప్పుడు ఎందుకు ఇంత బీపీ పెరిగింది?
కిందటి వారమే నాకు పెళ్ళి అయ్యిందండి.
ఫ్రూట్ సలాడ్ తింటారా అండి?
ఇవ్వండి. ఇంకో రెండు స్పూన్లు వేయొచ్చు కదా.
Okay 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 okay.
ఇంకా రెండు స్పూన్లు ఏమైనా కావాలా?
రారా, ఫంక్షన్ టైం అవుతుంది.
Okay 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 okay.
ఏంటే ఫంక్షన్కి వెళ్దామంటే అలా బాధపడుతూ కూర్చున్నా?
నా దగ్గర ఉన్న చీరలన్నీ అన్ని ఫంక్షన్లకి కట్టేశానండి, నా దగ్గర కొత్త చీరలే లేవండి.
సరే సరే, నువ్వు ఏడుస్తూ ఉండు, నేను ఒక్కనే ఫంక్షన్కి వెళ్ళొస్తా.
ఈరోజు మా ఇంట్లో నాటుకోడి రాగి ముద్ద చేసా, మా పాప కోసం చికెన్ బిర్యానీ కూడా చేసా.
నేనైతే ఇప్పుడే రెస్టారెంట్ నుంచి chicken Manchuria, naans, drum sticks తెప్పించి తినేసి ఇలా చేయగడుక్కొని ఇప్పుడే వచ్చాను.
అమ్మా, పెరుగన్నం నేను కొంచెమే తిన్నాను, నాకు ఇంకా తినబుద్ధి కాలే. నువ్వు ఎప్పుడైనా చికెన్ చేసావా? పో.
తెలిసిపోయిందా?
అమ్మ, పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయాం, హెల్దీ అయ్యి లేకపోతే డాడీ అడుస్తారు.
మీ అందరికీ తెలిసి
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అన్నయ్య, కొత్త సంవత్సరం ఎలా ఉంది?
సంవత్సరం కొత్తదే గాని
ఫ్రూట్ సలాడ్ తింటారా అండి?
ఇవ్వండి. ఇంకో రెండు స్పూన్లు వేయొచ్చు కదా.
Okay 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 okay.
ఇంకా రెండు స్పూన్లు ఏమైనా కావాలా?
ఏమే ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా? ఫంక్షన్ కి రావా?
రా, వచ్చి కూర్చో, నేను రావడం లేదు.
అదేంటే మొన్న నీ ఫంక్షన్ కి అంత దూరం నుంచి వచ్చింది కదా.
ఆ వచ్చింది. అంతకు ముందు ఆ అమ్మ ఫంక్షన్ అయితే వెయ్యి రూపాయలు ఈడేసాను, నా ఫంక్షన్కి వచ్చి ఐదు వందలు ఈడేసింది. ఐదు వందలు నాకే. ఇప్పుడు ఆ అమ్మ పిలిచింది కదా నీ ఎగేసుకొని వెళ్ళి ఐదు వందలు ఈడేసాను అనుకో, అదొక ఐదు వందలు. ఇదంతా నాకు అవసరమా?
బావా, ఒక చేత్తో మా చెల్లిని పట్టుకున్నా, ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా, ఈ రెండిట్లో ఏదంటే నీకు ఇష్టం?
ఫోను.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఫోనా? ఎందుకని?
ఫోన్ అయితే సైలెంట్ లో మొదలు పెట్టచ్చు, మీ చెల్లెలు సైలెంట్ లో మొదలు పెట్టలేం కదా బావా.
అంతేగా అంతేగా.
అన్నయ్య, వీడే రోజు ఏడిపిస్తున్నాడు.
ఏరా మా చెల్లిని రోజు ఏడిపిస్తున్నావు?
సార్, మీకు ఎక్కడ చూశాను సార్?
నన్ను ఎక్కడ చూసావు? పక్కనట్టు. మా చెల్లిని ఎందుకు ఏడిపిస్తున్నావు?
ఆ మీరు కేజీఎఫ్ హీరో కదా.
నువ్వు బిస్కెట్ వేసింది చాలు, మా చెల్లిని ఎందుకు ఏడిపిస్తున్నావు?
కాదు సార్, మీరు వచ్చి కేజీఎఫ్ హీరో లాగే ఉన్నారు సార్.
అవునా? చెల్లి నువ్వు ఇంటికి వెళ్ళిపో, పది నిమిషాల్లో నేను ఇంటికి వచ్చేస్తాను.
ఏం కూర ఉండవే, ఏమీ బాగలేదు.
మొన్న వండాను కదా, ఆ కూర బాగుందా?
మొన్న చాలా బాగుంది.
నిన్న చేశాను కదా, ఆ కూర ఎలా ఉంది?
నిన్నైతే ఇంకా సూపరు.
మొన్న కూర బాగున్నప్పుడు బాగుంది బుజ్జి అనలేదు, నిన్న కూర బాగున్నప్పుడు బాగుంది కన్నా అనలేదు. ఈ రోజు ఏదో కాస్త తేడాగా ఉండేసరికి బాగోలేదని అరుస్తున్నారు. అప్పుడు లేవన్నారు, ఇప్పుడు లేస్తుంది. ఏ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు, పెళ్లి కాకముందు మా ఆయన గిఫ్ట్ల మీద గిఫ్ట్లు కొనేసి ఇచ్చేవాడు.
మరి పెళ్ళైన తర్వాతే?
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు తల గోడకేసి బాదుకుంటాడు.
ఇదిగో ఆంటీ, మా మమ్మీ ఇచ్చింది.
Thanks అమ్మా.
ఎన్నో నెల ఆంటీ?
నేనేం ప్రెగ్నెంట్ని కాదమ్మా, ఇప్పుడే అన్నం తిన్నాను, అందుకే ఇలా ఉంది.
నేను అడిగింది నిన్ను కాదంటీ, అంకుల్ని.
పాపా గ్లాస్ కందిపప్పు ఉంటే ఇవా, మళ్ళీ ఇచ్చేస్తా.
నేనేమని పో.
అదేంటే ఇరుగు పొరుగు అన్నాక ఒకరికొకరు ఇచ్చుకోవాలి కదా పాపా.
కదా, ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి కదా. నీ వీడియోస్కి అన్ని లైక్లు ఇచ్చాను కదా, మరి నా వీడియోస్కి తిరిగి ఇచ్చావా?
అంటే అది
ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఏంటి చెప్పండి, ఇలా వచ్చారు?
మొన్న మా అన్నయ్య పెళ్లికి రాలేదు కదా, మీకోసం పాకుండ్లు అరిసెలు తీసుకుని వచ్చాను.
చిన్న పనుండి రాలేకపోయాను, ఇక్కడే ఆగండి, ప్లేట్ పట్టుకొని వస్తాను. Thank you thank you అండి, మీదెంత మంచి మనసు అండి. మేము పెళ్లికి రాలేకపోయినా ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఇదిగోండి బుక్కు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇదేంటండి? చదివింపులండి, రాసియండి.
బావా, పెళ్ళానికి తల్లికి తేడా ఏంటి బావా?
తల్లి మాటలు నేర్పిస్తుంది, పెళ్ళం నోరు మూసుకోవడం నేర్పిస్తుంది.
ఏంటి భాగ్య ఎలా వచ్చా?
నీ దగ్గర యూరియా ఉంటే కొంచెం ఇస్తావా?
యూరియానా? లేదే, అయినా ఇప్పుడు దేనికి?
మా ఆయన తినడానికి మంచూరియా చేయమన్నాడు, అందుకనే.
ఏమండి, ఈ డ్రెస్ లో ఎలా ఉన్నానండి?
చాలా బాగున్నావే, ప్రపంచంలో ఎక్కడా నీలాంటి అందగత్తే లేదే.
అంటే ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరినీ నువ్వు చూస్తున్నావన్నమాట.
లిప్స్టిక్ అమ్మాయిల పెదాల మీద ఉంటే పళ్ళు మెరిసిపోతాయి, అదే అబ్బాయిల షర్ట్ మీద ఉంటే పళ్ళు రాలిపోతాయి, పళ్ళు రాలిపోతాయి.
బుజ్జి, ఇవిగోయా డబ్బులు.
ఎక్కడవండి ఇన్ని డబ్బులు?
రోడ్డు మీద దుప్పటి పరిసి అడుక్కున్నానే.
అందుకేనా మన ఇంట్లో ఈ మధ్య దుప్పట్లు కనబడట్లేదు. మీరు రోజు తాగడం మానరా?
నేను నైంటీ మానాలంటే నువ్వు నైటీ వేసుకోవడం మానాలి.